హలో ప్రశాంత్ అక్క రాజేంద్ర అక్కా అక్క బాగున్నారా అక్క బాగున్నా అక్క బెంగుళూరులో ఉన్నానా అక్క అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క ఒక రెండు पीजीలు అవి కట్టిస్తున్నానా అక్క ఓ ఇక్కడేవను ఆ అంటే पीजीల యాదాక ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క అక్క ఓకే ఓకే అక్క అక్క సరే చెప్పండి అక్క నుడే చెప్పద్దు లేదు నాకు కొంత అర్థం అవుతా ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే నాకు అర్థమైంది అక్క అక్క అది ఎట్టం అనేది నాకు తెలియదు వాళ్ళు సర్వేపల్ల అడిగితే మాకు సర్వేపల్ల వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టెన్సీలో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదల్ అని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేసాడు ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేస్తాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తున్నారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్లే మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకున్నా అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా నేను అన్నారు సరే గమకా అని నేను అంత ఉండాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా తర్వాత గా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు ఇళ్ళేమో అందరూ బట్టి నాకు ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతది పట్టుకోనున్నారు వాళ్ళు ఇంకా దినేష్ అయితే అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం మీరు కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు అయితే ఈయన ఆదాల వల్ల అల్లుడికి ఇప్పుడు ఆపిల్ ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలు కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు ఈ మధ్య అందరూ కలిసి అందరూ వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకతుంది కదాడు అవును అవును ఆ ప్రతాప్ అసలు ఎవరు ఓటు అక్క అది అది ఊరికే నీకు ఒకసారి చెప్తామని నాకు పాపం ప్రసన్న అనే తలకే నాకు కూడా ఇదిగా అదే కదా అందరూ ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అదే కదా కానీ వాళ్ళకి చెప్పినప్పుడు ఇంకా అది మీరు ఆలోచించుకోవాలి కదా రాజకీయాల్లో మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు పదివేలు తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ నారాయణ పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ ఇది ఎవరో పెట్టారు మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేసారు ఇంకా నా వెనకాల ఎందుకంటే వదిలేసా నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క ఇద్దరు కావాల మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూసుంటారా వీడియో కదా అదే కదా మామూలు అవి ఉంటాయి కానీ అక్క మాకు ఎప్పుడు పెద్దగా లేవు అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగేడ కరణ్ కోసం ప్రసన్నం కోసం రజిత్ పెద్దగా తిరిగేలేదు ఇది చెప్పు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదలే మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పాను నేను బంధువులు కదా అది అని ఆ అంటే కూడా అదే చెప్ప వద్దునాకెందుకు సర్వేపల్ల నువ్వు గెలస్తావు అంటాడు ఆయన గెలవనని కాదు అదేలేండి నాకు ఇష్టం లేదు సర్వేపల్లలో పోయడం డైరెక్ట్ మరి వద్దు వద్దు చెప్పాను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు లేవాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాప అంతే కదా సరే రాజేంద్ర